జీవిత కాలంలో మనిషి మర్చిపోకూడనిది ఇదే. పరమాత్ముడి సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. వీటన్నిటిలోకి ఉత్కృష్టమైనటువంటి తెలివితేటలు, విచక్షణా జ్ఞానము ఒక్క మానవుడికి మాత్రమే ఉంది. ఈ మానవుడు తన తెలివితేటలతో అన్నిటి మీద ఆధిపత్యం సాధించుకోగలడు. పులిగోరు తెచ్చుకొని మెడలో వేసుకోగలడు. ఏనుగు దంతాలు తెచ్చి ఇంట్లో వస్తువులు చేయించుకోగలడు. మానవుడిలో ఉన్నటువంటి తృష్ణ ఏదైతే ఉందో ఎక్కడి నుంచి మొదలవుతుందంటే కనీస అవసరాలు అనబడేటటువంటి కూడు, గుడ్డ, గూడు, ఈ మూడు ఉంటే చాలు అనుకుంటాడు. బాగా సమకూరిన తర్వాత కంఫర్ట్స్ కావాలనుకుంటాడు. సౌకర్యాల కోసం వెంపర్లాడతాడు. నెసెసిటీస్ నుంచి కంఫర్ట్స్, కంఫర్ట్స్కి, కంఫర్ట్స్ నుంచి లగ్జరియస్ లైఫ్కి అన్నమాట. కానీ ఒక్కటి మాత్రం జీవితంలో మర్చిపోతున్నాడు. అదేంటో తెలుసా అండి? ఈ జీవుడికి మరో శరీరం ఉంటుంది. దీనితో ఎలా పుణ్యం చేసుకుంటే ఎలాంటి జీవితం మళ్ళీ ఏర్పడుతుంది అని. ఇది మర్చిపోతే మాత్రం ఇక ఇప్పుడు ఈ లోకంలో ఈ ఒక్క జీవరాశిని ఈ క్షణం ఎవ్వరూ బాగు చేయలేరు. తస్మాత్ జాగ్రత్త. పెళ్లి సంబంధాల కోసం 8125126111కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి.